ఉన్నటువంటి స్టేషన్లో పోలీస్ వాళ్ళు ఇంకా కొంచెం బీఆర్ఎస్ పార్టీ రంగుతోనే ఉన్నారు తప్పితే బయటికి ఇంకా రాలేదు సార్. దయచేసి కొంచెం వాళ్ళని ఒకసారి డివిజన్ అధ్యక్షుల్ని ఇక్కడ మన ఆఫీస్లో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ అప్పచెప్పినట్లయితే కొంచెం వాళ్ళు వీళ్ళు పర్సనల్గా వెళ్ళి వాళ్ళకున్న సమస్యలు చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నా. అదే రకంగా ఇక్కడ బూత్ స్థాయి ఏజెంట్ అయినప్పటికీ డివిజన్ అధ్యక్షులు ఉన్నారు, దాంట్లో గ్రామ సర్పంచ్లు, గ్రామ స్థాయి వాళ్ళు కూడా బూతుల్లో కూర్చున్నటువంటి వాళ్ళు ఉన్నారు, గ్రామ అధ్యక్షులు కూడా. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా వాళ్ళందరికీ అవకాశాలు ఇచ్చేటట్టుగా సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా, కౌన్సిలర్లుగా అక్కడ ఉన్నటువంటి విభాగాల్లో పోటీ చేయడానికి కూడా వాళ్ళందరికీ అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ వేదిక మీద మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదే రకంగా ఏదైతే చిన్న స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలుగా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాస్తవంగా మీ దగ్గరికి వచ్చి అడగలేని పరిస్థితి. ఒక రకంగా మీ దగ్గరికి రావాలంటే మాకే భయం వేస్తూ ఉంటుంది. మీ పనితనం, మీరు ఎప్పుడు బిజీగా ఉండటం చూస్తే మాకు భయం అవుతూ ఉంటుంది. కాబట్టి మా డివిజన్ అధ్యక్షులైనా బూత్ స్థాయి నాయకులైనా కొంచెం చిన్న స్థాయి వాళ్ళందరూ ఉన్నారు, మీ దగ్గరికి రావడానికి కూడా మిమ్మల్ని అడగడానికి కూడా భయపడతా ఉన్నారు. చాలా మంది నాతో ఈ మాట పంచుకున్నారు. కాబట్టి వేదిక మీద మీ వాళ్ళందరి ముందు మీకు విన్నవించుకుంటా ఉన్నాను. దయచేసి మీ వద్దకు రాలేకపోయినా ఆ రిప్రజెంటేషన్ ఎక్కడ ఇవ్వాలో చెప్తే దయచేసి వాళ్ళకి ఇస్తారు. కొంచెం వాళ్ళని మళ్ళీ రిప్రజెంటేషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ కాల్ చేసి ఆ పని అవుతుందా కావట్లేదా లేకుంటే ఏం చేయాలనే విషయాన్ని కూడా మీరు చెప్తే ఒకసారి బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాం.
జావీద్ గారు నా మీద దోసి తప్పుకునేటట్టుకున్నాడు. ఏదైనా ఆయన ద్వారానే చేస్తానని చెప్పి 6 గ్యారెంటీలు కూడా ఆయనదే పథకం. అమలు కాకపోతే జావీద్ గారిని పట్టుకోండి. తప్పకుండా ఆఫీసులో ఒకటిద్దరు ఆఫీసర్లను కూడా పెడుతున్నాం, మండల స్థాయి, డిప్యూటీ తహసీల్దార్ లెవెల్లో. ప్రతి అప్లికేషన్ని రికార్డ్ చేస్తాము, చేసి అధికారులకు పంపిస్తాము. అది అవుతుంది లేదు అధికారులు చెప్పిన తర్వాత అయ్యేది అయ్యిందని, అవ్వకపోతే ఇది కాదని కూడా మీకు సమాచారం ఉంటుంది. అంటే ఎక్కువ సమస్యలన్నీ కూడా మనం రేపు 6 గ్యారెంటీ పథకాల అమల్లో మన ఆఫీసులకు వచ్చి అడిగే పేదవాళ్ళ సమస్యలన్నీ తీరుతాయి. ఏదన్నా వ్యక్తిగత సమస్యలు ఉంటే కూడా అటువంటివి కూడా మన ఆఫీసులో రికార్డు చేయబడతాయి. అక్కడ మీకు అందుబాటులో పిఏ గారు ఉంటాడు, ఇంకొక అతను ఉంటాడు, నోట్ చేసుకుంటారు. చేసుకొని ఆ కార్యక్రమం మీ డివిజన్ అధ్యక్షుడిని, కార్పొరేటర్ని అడగమంటున్నా, ఆ ఇచ్చిన దరఖాస్తు వాస్తవేనా, ఇచ్చిన మనిషి వాస్తవేనా, మనం చేసేదా కాదా. ఇప్పుడు పనిచేసినటువంటి మిమ్మల్ని అడుగుతాం, ఆ డివిజన్లో ఉన్నటువంటి డివిజన్ నాయకుడిని, అదేవిధంగా కార్పొరేటర్ గారిని అడిగి, ఇగో మాకు ఈ దరఖాస్తు వచ్చింది, ఇది వాస్తవంగా కలెక్టర్ గారికి పంపించమంటావా వద్దా, ఇది మంచి కరెక్టా కాదా అడిగి ఇది పంపించాలండి, చెయ్యాలండి, అది నిజమైనటువంటి పనేనండి అని ఆయన చెప్పిన తర్వాతనే అది కలెక్టర్ గారికి అధికారులకు వెళ్తుంది.
అక్కడి నుంచి మాకు సమాధానం రాగానే పని అయితేనేమో అయ్యిందని, అవ్వకపోతే ఇది వాస్తవంగా లేదు, రూల్ ప్రకారంగా లేదు, తర్వాత దీన్ని ఏ రకంగా పరిష్కారం చేయాలో ఆ రకంగా చేస్తాం తప్పితే దానికి ప్రతిదీ కూడా మీరు ఎవ్వరు కూడా సంకోచించాల్సిన అవసరం లేదు. నేనున్నప్పుడు నా దగ్గరకు వస్తారు, నేను లేనప్పుడు ఆఫీస్కి వచ్చి తప్పకుండా ఇక్కడ పెట్టండి. మేము ఆ డివిజన్ అధ్యక్షుడిని అదేవిధంగా కార్పొరేటర్ గారితో సంప్రదించి ఆ పనులు చేసే బాధ్యత వాళ్ళకు కూడా అప్పచెప్పి వాళ్ళ అధికారుల దగ్గరికి పంపిస్తాం. అదేవిధంగా పదవుల గురించి చెప్పినారా? చెబితే అవి మీ కింద నుంచి రావాల్సిందే తప్ప పై నుంచి రావు. మీ గ్రామంలో అందరు కూర్చొని మాకు ఈయన ప్రెసిడెంట్ కావాలండి అన్నాడు అనుకోండి, వాళ్ళకే టికెట్. తుమ్మల నాగేశ్వరరావు చెప్పిన టికెట్ రాదు. అట్లాగే డివిజన్ పరిస్థితి కూడా అంతే. అది కూడా ఏదొచ్చినా కూడా కింద మన కార్యకర్తలు సంతోషంగా చెప్పిన పేరు తప్ప నా పేరు ఉండదు, మేం పెట్టే పేరు ఉండదు, మేము పెట్టాం. ఒకడు పెట్టదలుచుకుంటే మిమ్మల్ని అందరినీ పిలిచి డివిజన్ వాళ్ళని అడిగి మీ డివిజన్కి ఎవరు కావాలో.